మిత్రులారా నమస్తే. సోంపాక మ్యూజింగ్స్ సమర్పించు సాహితీ సంపంగులకు స్వాగతం. ఇందులో భాగంగా నేటి నవలా సంపంగి శివానీలోని 7వ భాగానికి స్వాగతం. రచయిత దూరి వెంకట్రావు గారు. మీకు చదివి వినిపిస్తున్నది Shrimati Sompaka Seetha. Venue Sampath Vinayak temple, Anakapalli. Time రాత్రి 7:35. కృష్ణబాబు పేరు చూడగానే శివాని గుండె దడదడలాడింది. కొంపదీసి వీడు వాడు కాదు కదా. అయినా ఆశ్చర్యపోనక్కర్లేదు. పెళ్ళాం పిల్లలుండగా తనని చేసుకోగాలేంది మరో ఆడదాని మెళ్ళో తాళి కట్టడన్న గ్యారంటీ ఏంటి? అయినా వాడి ఉచ్చులో ఇది ఎలా పడింది? మనిషిని చూస్తే తప్ప నిర్ధారణకు రాలేం. మూడు ముళ్ళు పడకముందే వాడిని పట్టుకోవాలి. లేకపోతే కొంప మునిగిపోతుంది. తల్లితో ఈ విషయాలేవి ప్రస్తావించకుండా రమ్య పెళ్లికి వెళుతున్నానని చెప్పి ఇంటి నుంచి బయలుదేరింది. ఉరుకులు పరుగుల మీద కాంప్లెక్స్ చేరుకుంది. అనకాపల్లి మీదుగా వెళ్లే super fast express bus platform మీద బయలుదేరటానికి సిద్ధంగా ఉంది. సమయానికి బస్సు దొరకటంతో thank God అనుకుంది. బస్సు ఎక్కి కూర్చుందన్న మాటే గాని మనసంతా చాలా ఆందోళనగా ఉంది. అసహనంగా రిస్ట్ వాచి వంక చూసింది. 3:30. ఇంకా డ్రైవర్ రాలేదు. బస్సు ఎప్పుడు బయలుదేరుతుందో ఏంటో, ముహూర్తానికి అందగలనో లేదో. నిమిషాలు గడుస్తున్న కొద్దీ ఆమె ఆరాటం అధికమవుతోంది. బస్సు వెంటనే బయలుదేరితే 6:30 కల్లా అనకాపల్లి చేరుతుంది. అక్కడికి ముహూర్తానికి ఒక గంట టైం ఉంటుంది. కాబట్టి ముందు కసింకోటలో దిగితే కమలని పిల్లల్ని పికప్ చేసుకోవచ్చు. ఎలాగైనా సరే ఈ పెళ్లిని ఆపాలి. కృష్ణబాబు గాడికి బాగా గడ్డి పెట్టాలి. అక్కడున్న వాళ్ళందరి చేత చెప్పుతో కొట్టించాలి. బెదిరించి అయినా సరే వాణ్ణి కమలతో కలపాలి. తనలా రమ్య మోసపోకూడదు. కండక్టర్ రైట్ చెప్పడంతో బస్సు కదిలింది. బస్సులో ఉన్నంతసేపు ఒకటే టెన్షన్. కసింకోటలో దిగేసరికి 6 అయింది. ఆదరాబాదరాగా ఆటో పట్టుకుని కమల ఇంటికి వెళ్ళింది. అదృష్టం బాగుంది, అది ఇంట్లోనే ఉంది. తనని చూసి ఆశ్చర్యపోతూ, ఏంటమ్మా వెళ్ళినట్లు వెళ్ళి మళ్ళీ వచ్చేశారు అని అడిగింది. బయలుదేరు బయలుదేరు, టైం లేదు అంది శివాని. ఎక్కడికన్నట్లు అయోమయంగా చూసింది కమల. మీ ఆయన దగ్గరికి. వాడు మళ్ళీ పెళ్లి చేసుకోబోతున్నాడు. నాకు ఈ సంగతి ఇప్పుడే తెలిసింది. మనం ఎలాగైనా ఈ పెళ్లి ఆపాలి. నువ్వు వస్తే తప్ప నేనేమీ చేయలేను. వెంటనే బయలుదేరు తొందర పెట్టింది శివాని.
ఆమె మాట ప్రకారం చంటిదాని చేయి పుచ్చుకుని పిల్లవాడిని పక్కింటి వాళ్ళకి అప్పచెప్పి ఇంటికి తాళం పెట్టింది కమల. ఇరువురు డైరెక్ట్గా ఆటోలో వినాయక గుడి చేరేసరికి ఏడుంబావైంది. రమ్య పెళ్లి కూతురు గెటప్లో పీటల మీద కూర్చుంది. ఆమె పక్కనే కృష్ణబాబు. పురోహితుడు మంత్రాలు చదువుతున్నాడు. బాజాలు మోగుతున్నాయి. రమ్య తండ్రి, ఆమె తమ్ముడు వారిద్దరూ తప్ప వారి సంబంధీకులు ఎవరూ లేరక్కడ. దైవ దర్శనార్థం వచ్చిన కొంతమంది భక్తులు ఆ పెళ్లిని తిలకిస్తున్నారు. అంతకుమించి ఆ గుడి ప్రాంగణంలో మరే వేరే ఏ ఆర్భాటమూ లేదు. స్కౌండ్రల్, మరో ఆడదాని గొంతు కొయ్యడానికి పీటెక్కి ఎలా కూర్చున్నాడో చూడు, కసిగా అంది శివాని. కోపంతో ఆమె కళ్ళు అగ్నిగోళాలయ్యాయి. ఆ దృశ్యాన్ని చూసిన కమల నిశ్చేష్టురాలైపోయింది. ఆమెకు నోటమాట రావటం లేదు. శివానిని చూస్తూనే హాయ్ పలకరించింది రమ్య చెయ్యి ఊపుతూ. లే రమ్యలే, పీటల మించి లేచిరా, వాడు ఉట్టి మోసగాడు, వాడితో నీకు పెళ్ళేంటి అంటూ ముందుకు దూసుకెళ్ళింది శివాని. గభాల లేచి నిలబడింది రమ్య. పురోహితుడు మంత్రాలు చదవటం ఆపేశాడు. బ్యాండ్ వాయిద్యాలు ఆగిపోయాయి. శివానీని కమలని చూసిన కృష్ణబాబు నోటికి అడ్డంగా పచ్చి వెలక్కాయ పడ్డట్టయింది. ఒరేయ్ నిత్య పెళ్లి కొడుకా, ఎంతమంది ఆడపిల్లలకు ఉరితాడు బిగిస్తావు? పెళ్ళాం పిల్లల్ని ఉంచుకుని నన్ను మోసం చేశావు. ఇప్పుడేమో రమ్యనా? నీ బండారం బయట పెట్టడానికి వచ్చానురా. ఇన్నాళ్ళు మమ్మల్ని తప్పించుకుని తిరుగుతున్నావు. ఇక నిన్ను వదిలిపెట్టేది లేదు. పోలీసులకు పట్టించి నిన్ను జీవితాంతం జైల్లో కూర్చోబెడతాను అంటూ కాళికావతారం ఎత్తింది శివాని. గజగజ వణికిపోయాడు కృష్ణబాబు. హవ్వా అనుకున్నారు అక్కడున్న వారంతా. పరిస్థితి విషమించడంతో నన్ను క్షమించు శివ, పోలీసులకు చెప్పొద్దు, నీకు పుణ్యం ఉంటుంది. దేవుడి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, ఇంకెప్పుడు ఇలాంటి తప్పుడు పనులు చేయను, బుద్ధిగా ఉంటాను. టపీ టపీమని లెంపలేసుకుని కాళ్లబేరానికి వచ్చాడు కృష్ణబాబు. My God, ఎంత ముప్పు తప్పింది. శివాని రావడం కాస్త ఆలస్యమైతే తన జీవితం ఏమైపోయేదో తలుచుకుంటే కంపరంగా ఉంది రమ్యకి. ఆమె కళ్ళకి శివాని దేవతలా కనిపించింది. చేసిన సహాయానికి చేతులెత్తి దండం పెట్టింది. వీళ్ళెవరో నీకు గుర్తున్నారా? అడిగింది శివాని కమలని దాని బిడ్డని చూపిస్తూ. వాళ్ళు నా భార్యా బిడ్డలు అన్నాడు కృష్ణబాబు భయంతో వణికిపోతూ. నువ్వు నన్నేమి ఏలుకోనక్కర్లేదు, ఈమెతో బుద్ధిగా కాపురం చేసుకుంటే అంతే చాలు. ఇందులో ఏమాత్రం తేడా వచ్చినా నేను ఊరుకోను, జాగ్రత్త. ముందు ఈ అమాయకురాలను క్షమించమని వేడుకో అంటూ కృష్ణని రమ్య కాళ్ల మీదకు తోసింది. నన్ను క్షమించు అంటూ ఆమె కాళ్ళు పట్టుకున్నాడు కృష్ణబాబు. నీ వంటి దుర్మార్గుణ్ణి అంత తేలిగ్గా విడిచిపెట్టకూడదు అంటూ అతడి రెండు చేతుల్ని బలంగా ఒడిసి పట్టుకుని మండుతున్న హారతి కర్పూరం మీద ఉంచింది రమ్య. అమ్మోయ్ బాబోయ్ బాధతో విలవిల్లాడిపోతున్నాడు కృష్ణబాబు. కసి తీరింది రమ్యకి. కృష్ణబాబు పడుతున్న బాధను చూడలేక పెనిమిటి చేతులకు నూనె పూసింది కమల.
ఎంతో తెలివైన దానివనుకున్నాను. వీడి ఉచ్చులో ఎలా పడ్డావే? రమ్యను ఉద్దేశించి అడిగింది శివాని. వీడు ఈ మధ్యనే మా ఇంట్లో అద్దెకు దిగాడు. ముందు వెనక ఎవరూ లేరంటే జాలిపడ్డాను. అతడి సంపాదన అంతంత మాత్రమేనని తెలిసినా మంచివాడన్న ఉద్దేశంతో తనకి చేరువయ్యాను అంటూ కన్నీరు నింపుకుంది రమ్య. ఊరుకో ఊరుకో, ఏడవకు. వీడు అందరినీ ఇలాగే మోసం చేస్తున్నాడు. గది అద్దెకు కావాలని ఇంట్లో దిగటం, బుద్ధిమంతుల్లా నటించటం, ఆడపిల్లల్ని వల్లో వేసుకోవటం వీడి హాబీ. సర్లే, అయిందేదో అయిపోయింది. ఇంకెప్పుడు ఎవరిని గుడ్డిగా నమ్మకు. ముక్కు మొహం తెలవని వాళ్ళని నీ గడప ఛాయలకే రానీకు. పద పోదాం. ధైర్యం నూరిపోసింది శివాని. చిన్నదానివైనా నీకు చేతులెత్తి మొక్కాలనిపిస్తోంది. సమయానికొచ్చి నా కూతురు బతుకు బండలు కాకుండా కాపాడావు అన్నాడు రమ్య తండ్రి రెండు చేతులు జోడిస్తూ. క్షమించండి, మీరు పెద్దవాళ్ళు. నన్ను ఆశీర్వదించాలే తప్ప దండం పెట్టకూడదు. రమ్య ఎవరో కాదు, నా ప్రాణ స్నేహితురాలు. దానికి అన్యాయం జరుగుతోందని తెలిసి నేను ఎలా ఊరుకోగలను అంది శివాని. శుభం, అంతా మంచే జరుగుతుంది. ఇక విందు భోజనాలు కానిచ్చి నా సంభావన నాకు ఇప్పించండి. పురోహితుడి మాటలకు పక్కున నవ్వారందరూ. శివాని ఇంటికి రాగానే తల్లికి జరిగిందంతా పూసగుచ్చినట్లు చెప్పింది. కూతురు నిర్వాకానికి సంతోషించాలో బాధపడాలో తెలియడం లేదు ఆమెకు. పెట్టిన సెలవు అయిపోయినా శివాని ఆఫీసుకు రాకపోయేసరికి టెన్షన్కి గురయ్యాడు వినయ్. కొంపతీసి జాబుకు గాని రిజైన్ చేయలేదు కదా? అయినా తన పిచ్చిగాని ఆమె అలా ఎందుకు చేస్తుంది? ఎవరైనా కూర్చున్న కొమ్మని నరుక్కుంటారా? అయినా మనసు ఉండబట్టక మేనేజర్ని కనుక్కున్నాడు. పెట్టిన లీవు నిన్నటితో అయిపోయింది. ఇవాళ ఎందుకు రాలేదో మరి నాకు తెలవదు అన్నాడు మహీధర్. వెంటనే మొబైల్ తీసి శివాని నెంబర్కు డయల్ చేశాడు వినయ్. హలో అన్నది శివాని. నేను వినయ్ని. నమస్తే. మీరు పెట్టిన సెలవు అయిపోయింది. ఈ విషయం గుర్తు చేద్దామని ఇప్పుడే ఊరి నుంచి వచ్చాను. రేపటి నుంచి ఆఫీస్కి వచ్చేస్తాను. దయచేసి ఇవాల్టికి లీవు గ్రాంట్ చేయండి అభ్యర్థనగా అంది Shivani. Okay, that's all right. సెలవు అయిపోయినా మీరు రాకపోయేసరికి కంగారు పడ్డాను. మేనేజర్ గారిని అడిగితే తనకే ఇన్ఫర్మేషన్ లేదంటున్నారు. Sorry. Never mind, bye. Cell cut చేశాడు వినయ్. ఎవరితోటి అంతసేపు మాట్లాడుతున్నావు అడిగింది జగదీశ్వరి. ఆఫీస్ వాళ్ళతోనమ్మా, పెట్టిన సెలవు అయిపోయింది కదా. సరేలే, మళ్ళీ క్యాంపుకు వెళ్ళాలంటావేమో అని బెంగపడ్డాను అంది జగదీశ్వరి. ఒక్కరోజు ఆలస్యమైనందుకే వినయ్ కంగారు పడ్డానంటున్నాడు. మళ్ళీ తనకు పరీక్షా సమయం ఆసన్నమైనట్లుంది. తను వివాహితనని చెప్పినా వినిపించుకోవటం లేదు. ఇది ఎక్కడికి దారితీస్తుందో ఏమో. కొంతకాలం అతడికి దూరంగా ఉండాలనే సెలవు పెట్టింది. ఫోన్లో ఎక్కడ కాంటాక్ట్ చేస్తాడో అని నిన్నటి వరకు స్విచ్ ఆఫ్ చేసి కూర్చుంది.
ఈ మధ్య తన కోసం ఎన్నిసార్లు ట్రై చేసుంటాడో. రేపు ఆఫీస్కి వెళితే ముందుగా అడిగేది ఈ విషయాన్నే. దానికి సమాధానం సిద్ధం చేసుకోవాలనుకుంది శివాని మనసులో. డ్యూటీలో జాయిన్ అయింది. పనున్నా లేకున్నా తన ఛాంబర్కి పిలిపించుకుంటున్నాడు వినయ్. అతడు ముమ్మాటు పిలిస్తే ఒక్కసారి వెళుతోంది. వెళ్తే ఓ పట్టాన్ని విడిచిపెట్టడు. కమ్మని కబుర్లు చెప్తాడు. టీలు, కూల్ డ్రింక్స్ లాంటివి తాగమని ఒత్తిడి చేస్తాడు. మొహమాటానికైనా తీసుకోక తప్పడం లేదు. ఒక్కోసారి తనకు తెలియకుండానే అతడికి చేరువనైపోతున్నామనే భ్రమ కలుగుతోంది ఈ మధ్యన. వయసు చేస్తున్న అలజడికి మనసు కంట్రోల్ చేసుకోలేకపోతుంది. రోజు వాళ్ళ మూమెంట్స్ను అతి జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తున్నాడు మహీధర్. శివానీకి ఇప్పుడు మేనేజర్ అంటే భయం పోయింది. ఇదివరకైతే వినయ్ పిలిచినప్పుడల్లా వెళ్ళమంటారా అన్నట్లు అతడి వంక చూసేది. ఆమెలో వచ్చిన ఈ మార్పును పసిగట్టాడు మహీధర్. ఊరుకున్న కొద్దీ వాళ్ళ ప్రవర్తన శృతిమించిపోతోంది. రేపు తన కళ్ళ ముందే సినిమాలకి షికార్లకి తిరిగినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. దీనికి ఏదో ఒక విరుగుడు వేయాలనుకున్నాడు. ఇలా ఉండగా ఒకరోజు చుక్కలా ఊడిపడ్డాడు విలాసరావు. అధిపతి రాకతో ఆఫీసులో అంతా అలర్ట్ అయిపోయారు. వినయ్లో మాత్రం ఏ ఫీలింగు లేదు. రాగానే సిబ్బంది పనితీరును అడిగి తెలుసుకున్నాడు విలాసరావు. తర్వాత మహీధర్ని తన నివాసానికి తీసుకెళ్లాడు. చెప్పండి, శివానీని ఉంచుదామా లేక తనకి ఉద్వాసన చెబుదామా? అడిగాడు సోఫాలో రిలాక్స్ అవుతూ. ఆలోచనలో పడ్డాడు మహీధర్. అతడి నుంచి ఏ సమాధానం రాకపోయేసరికి, చెప్పండి మహీధర్ గారు, మాట్లాడరేం అన్నాడు విలాసరావు. అదే ఆలోచిస్తున్నాను. ఒక శని విరగడైందని అనుకుంటే మరోటి మనల్ని పట్టి పీడిస్తుంది. ఇంకా కాలయాపన దేనికి? ఆమెకు ఊస్టింగ్ ఇచ్చేస్తే పోలా? ఇచ్చేయచ్చు, అదెంత పని. అయితే రమ్యకి శివానికి చాలా తేడా ఉంది అంటూ ఆగాడు మహీధర్. అర్థం కానట్లు చూశాడు విలాసరావు. వినయ్ని వలలో వేసుకోవడానికి రమ్య ప్రయత్నించినా మనవాడికి ఆ పిల్ల మీద మోజులేదు కాబట్టి సరిపోయింది. అదే శివాని విషయానికి వస్తే ఆమె వినయ్ని ఆకర్షించే ప్రయత్నం చేయటం లేదు. మనవాడే దాని వెంట పడుతున్నాడు. అందగాడు, ఐశ్వర్యవంతుడు. అదే పనిగా వెంటపడితే ఏ ఆడది ఆశపడకుండా ఉంటుంది? ముందు మీలాగే నేను ఆలోచించాను. ఆమెను ఉద్యోగం నుంచి తీసిపారేసే చర్య సరైనది కాదని నాకు ఇప్పుడు అనిపిస్తోంది. కళ్ళ ముందుంటే నయాన్నో భయాన్నో ఆ పిల్ల వినయ్ని కలవకుండా చేయొచ్చు. అలా కాకుండా బయటికి గెంటేస్తే?
శాశ్వతంగా దాని పీడ విరగడవుతుంది. మీరు ఒక కోణం నుంచే ఆలోచిస్తున్నారు. ఉద్యోగం పోతే అది బరితెగించే అవకాశం ఉంటుంది. శివాని మీద ప్రేమతో మనవాడు దాని వెంటబడితే మనకు తన మీద మరి గ్రిప్ ఉండదు. నిదానంగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఓహ్! నేనంత దూరం ఆలోచించలేదు. ఇంతకీ ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలుసుకున్నారా? అడిగాడు విలాసరావు. శివాని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ సేకరించాను. ఆమెకు తల్లి తప్ప మరో పెద్ద దిక్కు లేదు. పెళ్ళయిందని విన్నాను. అయితే అతగాడితో కాపురం చేయటం లేదని తెలిసింది. పూట గడవటం కష్టమవటంతో మన పంచన చేరింది. కోట్లకు పడగలెత్తిన ఈ విలాసరావు తన కొడుక్కి మొగుణ్ణొదిలేసిన దాంతో కళ్యాణం జరిపించాడని తెలిస్తే 10 మందిలో నా పరువేం కావాలి? మీరేం చేస్తారో నాకు తెలియదు. మన వినయ్ దాని వంక కన్నెత్తి చూడటానికి వీల్లేదు ఆవేశంతో అన్నాడు విలాసరావు. దానికి ముందు మనవాడిని మార్చే ప్రయత్నం చేయాలి. అప్పుడే అనుకున్నది సాధించగలుగుతాం అన్నాడు మహీధర్ ఓ నిర్ణయానికి వస్తూ. సరే, ఆ దిశగా కూడా ప్రయత్నించండి మరి. మా వంశానికి అప్రతిష్ట రాకుండా చూడండి అంటూ లేచాడు విలాసరావు. ఆదివారం ఉదయం 10 అయింది. వట్టినే కూర్చోలేక ఒడియాలు పెడుతున్న తల్లికి సహకరిస్తోంది శివాని. అంతలో వీధి తలుపు టకటకా శబ్దమైంది. ఎవరో చూడు అంది జగదీశ్వరి. చేతులు కడుక్కుని తలుపు తీసింది శివాని. ఎదురుగా చిరునవ్వుతో రమ్య బెంగాల్ కాటన్ శారీలో ధగధగా మెరిసిపోతోంది. హాయ్, ఏంటిలా సడన్గా ఊడిపడ్డావు? అడిగింది. ఏం లేదు, ఊరికే చూసిపోదామని అంది రమ్య లోపలికొస్తూ. బాగున్నావా రమ్య, దా కూర్చో ఆప్యాయంగా పలకరించింది జగదీశ్వరి. బాగున్నానంటీ, ఒడియాలు పెడుతున్నారా? అడిగింది పీట వాల్చుకుని కూర్చుంటూ. ఇవాళ ఆదివారం కదా, ఇద్దరం తీరిగ్గా ఉన్నాం. ఒడియాలు పెట్టేస్తే ఓ పని అయిపోతుందని. మంచి పని చేశారు. ఏమున్నా లేకపోయినా ఒడియం ముక్కుంటే చాలు కంచడన్నం కొట్టేయచ్చు బకాసురులా ఫోజిస్తూ అన్నది రమ్య. ఆ మాటకు పక్కున నవ్వింది జగదీశ్వరి. ఇంతకీ ఇవాళ నీ ప్రోగ్రాం ఏంటి? అడిగింది రమ్య. తినటం దొర్లటం, ఇంతకన్నా ఏముంటుంది చెప్పింది శివాని. మరొకటి మర్చిపోయావే అంది రమ్య. ఏంటది? ముఖం చిట్లిచ్చింది శివాని. తిరగటం. అది నీ పని. నీకు నేను ఎలా కనిపిస్తున్నానంటే కించిత్ కోపాన్ని ప్రదర్శించింది రమ్య. ఊరికే తమాషాకి అన్నానులే, ముందు నీ కార్యక్రమం చెప్పు అంది శివాని. నీ అనకు, మన ప్రోగ్రాం ఏంటని అడుగు. ఓహో, మన ప్రోగ్రామా? నోరు వెళ్ళబెట్టింది శివాని. అవును, ఇవాళ మనం మొదటి ఆట సినిమాకి వెళుతున్నాం. అట్నుంచటు హోటల్లో డిన్నర్. దానికయ్యే ఖర్చంతా నాది. ఇంత భారీ ప్రోగ్రాం ప్లాన్ చేశావంటే ఏదో విశేషమే ఉండాలి.
ఆ! అవును. నా బతుకు బుగ్గిపాలు కాకుండా కాపాడావు. ప్రతిగా నేను ఏమిచ్చి నీ రుణాన్ని తీర్చుకోగలను? రమ్య మాటల్లో కృతజ్ఞత తొణికిసలాడింది. కళ్ళల్లో నీరు. అంతలేసి మాటలనకు. అది నా బాధ్యత. నువ్వు అదృష్టవంతురాలివి కాబట్టే త్రుటిలో అపాయం తప్పింది. అది సరే, ఫోన్ చేస్తే నీ సెల్ పనిచేయడం లేదేంటి? నా మొబైల్ను ఎప్పుడో మూలబడేశాను. ఇంకా నేనెవరికి ఫోన్ చేయాలి చెప్పు? ఇప్పుడున్న పరిస్థితుల్లో సెల్ రీఛార్జ్ చేయించుకోవడం కూడా శుద్ధ దండగ. రమ్య మాటల్లో న్యూనతాభావం కొట్టొచ్చినట్లు కనపడుతుంది. తెలివిగా ఓ కాగితం ముక్క రాసి పెట్టావు కాబట్టి సరిపోయింది. లేకపోతే మ్యారేజ్ స్పాట్ నాకు తెలిసేదే కాదు. Anyhow God is with us అంది శివాని. ఇంతకీ నువ్వు సినిమాకి వస్తున్నావా లేదా? ముందా మాట చెప్పు. మాట్లాడలేదు శివాని. ఆ పిల్ల అంత ముచ్చటపడి అడుగుతుంటే ఏంటి ఆలోచిస్తున్నావు? అంది జగదీశ్వరి. నేను సినిమాలు చూడటం మానేశాను కదమ్మా. పోనీ ఈ ఒక్కసారికి వెళ్ళరాదే, వెళితే ఏం పోయింది? శివానియే కాదు మీరు రావాలి ఆంటీ అంది రమ్య. మధ్యలో నేనెందుకమ్మా, మీరిద్దరు సరదాగా వెళ్ళిరండి. ఆహా, అదేం కుదరదు, మీరు మాతో రావాల్సిందే పట్టుబట్టినట్టు మాట్లాడింది రమ్య. నేను చూడదగ్గ సినిమాలు ఏమున్నాయి చెప్పు రమ్య. పౌరాణిక చిత్రమైతే నువ్వు పిలవకపోయినా వచ్చేదాన్ని. అలా అన్నారు బాగుంది. పోనీ మీరు ఇష్టపడే సినిమాకే వెళదాం. సంగంలో శ్రీరామరాజ్యం ఆడుతుంది. దాంట్లో బాలకృష్ణ యాక్టింగ్ సూపర్బ్. రమ్య మరీ ఒత్తిడి చేయటంతో ఆమె అభ్యర్థనను కొట్టిపారేయలేక సరేనన్నది జగదీశ్వరి. ఇక నేను వెళతాను. సాయంత్రం 5:30 కల్లా డైరెక్ట్గా సంగం థియేటర్కి వచ్చేయండి అంది రమ్య లేచి నిలబడి. అలాగే తల్లి, రానంటే మమ్మల్ని బతకనిస్తావా అంటూ ఆమెను వీధి గుమ్మం దాకా సాగనంపి వచ్చింది శివాని. అన్నట్లుగానే ఆ సాయంత్రం తల్లిని తీసుకుని థియేటర్కు వెళ్ళింది. వాళ్ళని గేటు వద్దే రిసీవ్ చేసుకుంది రమ్య. అప్పటికింకా మ్యాట్నీ విడిచిపెట్టలేదు. మొదటి ఆటకొచ్చిన జనం బుకింగ్ దగ్గర క్యూలో నిలబడ్డారు. మీరిద్దరూ ఇక్కడ కూర్చోండి, నేను వెళ్ళి టిక్కెట్లు పట్టుకొస్తాను అంది రమ్య. హ్యాండ్ బ్యాగ్ తెరవబోయింది శివాని. ప్లీజ్ కీప్ it up వారించింది రమ్య చనువుగా. మాటల్లో బెల్ మోగింది. మ్యాట్నీ వదిలినట్లున్నారు. జనం ఒకరినొకరు తోసుకుంటూ హాల్లోంచి బయటకు వస్తున్నారు. కాసేపటికి కాంపౌండ్ ఖాళీ అయిపోయింది. అప్పుడే అక్కడికి రయ్యమని దూసుకొచ్చిందో కారు. అందులోంచి మహీధర్ దిగటం చూసింది శివాని. ఏలేశ్వరం వెళ్ళినా శనేశ్వరం తప్పదన్నట్లు ఇక్కడ కూడా వీడేనా అనుకుని మొహం పక్కకు తిప్పుకుంది. అతడు తనను చూశాడేమో, తన వైపే వస్తున్నాడు. విష్ చేయక తప్పలేదు శివానీకి. ఈవిడ మీ అమ్మగారా? అడిగాడు మహీధర్ జగదీశ్వర్ని చూసి.
అవునంటూ అయిష్టంగానే అతగాడిని తల్లికి పరిచయం చేసింది. నమస్కారం అంది జగదీశ్వరి లేచి నిలబడుతూ. పర్వాలేదు కూర్చోండి అన్నాడు మహీధర్. మీరు సినిమాకైనా వచ్చారా? డౌటు క్లారిఫై చేసుకోవటానికి అడిగింది శివాని. ఆహా, మిమ్మల్ని చూసి ఇలా లోపలికి వచ్చాను. మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. ఎదురుగా ఉన్న రెస్టారెంట్కి ఒకసారి వస్తారా? అడిగాడు. వెళ్ళాలా మానాలా? తటపటాయిస్తూనే అతన్ని అనుసరించింది శివాని. ఇరువురు రెస్టారెంట్లో ఓ కార్నర్ టేబుల్ ముందు కూర్చున్నారు. 2 బ్రూ కాఫీలు ఆర్డర్ చేశాడు మహీధర్. కొన్ని నిమిషాలు వారి మధ్య మాటలు లేవు. ఎవరి ఆలోచనలో వాళ్ళున్నారు. ఏదో ముఖ్యమైన విషయం అన్నారు అంది శివాని. అదే ఎలా చెప్పాలా అని ఆలోచిస్తున్నాను. చెప్పండి పర్వాలేదు అంది శివాని. మిత్రులారా నమస్తే. మీకు ఈ నవల నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, మిత్రులతో షేర్ చేయించండి, మిత్రులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మరో భాగంతో మీ ముందుంటానండి. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.